31వ శ్లోకము. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగి మయి వర్తతే. ఇలా సర్వజీవులలోనూ ఆ పరమాత్మ చైతన్యాన్ని, తనలో ఉన్న ఆత్మ చైతన్యమే అన్ని చోట్ల ఉందని గ్రహించి అనుభవంలోకి తెచ్చుకున్న ధ్యానయోగి, ఆ పరమాత్మతో ఏకీభావ స్థితిని పొందిన ధ్యానయోగి ఏ పని చేసినా కానీ, అంటే బయట బాహ్య ప్రపంచంతో ఏ రకంగా అతను కార్యక్రమాలు నిర్వహిస్తున్న బాహ్య ప్రపంచంలో అతను మాత్రం మోక్షంలోనే ఎప్పుడూ నెలకొని ఉంటాడనమాట. అంటే అతని బాహ్య ప్రవర్తన ఏ రకంగానూ ఈ స్థితిని సాధించిన యోగికి ఏ రకంగా అడ్డవదనమాట. దానికి దీనికి అసలు సంబంధమే ఉండదు. ఎందుకంటే ఎందులోనూ కూడా అతను సంగం పెట్టుకోడు. అతను ఎప్పుడూ ఆత్మ చైతన్యంతో రమిస్తూ ఉంటాడు. ఆ పరమాత్మ స్థితిలో ఉంటాడు మానసికంగాను బుద్ధి ద్వారాను. 32వ శ్లోకము. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఇందులో మామూలుగా ఈ ధ్యానయోగులు ఏంటంటే ఈ సుఖదుఖాలు వీటన్నిటికీ ద్వంద్వాలన్నిటికీ అతీతంగా వెళ్ళిపోయారని చెప్తాం కదా. కానీ ఒక స్టేజ్లో వాళ్ళకి అనుభవం ఉంది కదా, సుఖాలు వాళ్ళు దేనికి అనుభవించారు, దుఃఖాలు ఏమి అనుభవించారు, దాని నుంచి వాళ్ళు ఎలా బయటపడ్డారు, ఈ అపరిమితమైన ఈ ఆనందాన్ని ధ్యానయోగంలో ఆత్మ చైతన్యాన్ని దర్శించడం ద్వారా ఎలా పొందారు, ఇవన్నీ అనుభవం ఉంది కాబట్టి అందరూ ప్రాణికోటి దుఃఖాలు సుఖాలు అన్నీ కూడా అర్థం చేసుకొని ఇది వరకు అంటే తను ఎలా అనుభవించారో అవన్నీ గుర్తుండడం వల్ల అందరి జీవుల పట్ల సమమైన భావంతో, కరుణతో, దయతో, జాలితో ఉంటూ ఉంటారనమాట. ఇలాంటి వారు యోగం సిద్ధించిన వాట. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వా స్థితిం స్థిరాం. 33వ శ్లోకం ఇది. అర్జునుడు అప్పుడు ఏమడుగుతున్నారంటే, మధుసూదన అంటే మనకు తెలుసు కదా, మధు అనే రాక్షసుడిని సంహరించాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన అన్ని యోగాలలోనూ కూడా పరబ్రహ్మని సమంగా చూసే ఒక కాన్సెప్ట్ అయితే ఉంది. అన్నిటిల్లోనూ కూడా మనసుని నిగ్రహించాలి, ఇంద్రియాలను నిగ్రహించాలి, అంతర్ముఖులై ఆత్మ చైతన్యం అనుభవించాలి, అలాగే సర్వభూత రాశిలోను జీవరాశిలోనూ కూడా ఆ ఆత్మ చైతన్యాన్ని చూడాలి. ఇది కదా నువ్వు చెప్తున్నది. అయితే ఈ చంచలమైన ఈ మనస్సుని, ఎంతో అస్థిరంగా ఉండే మనసుని ఆ నిగ్రహంలోకి తెచ్చుకోవడము అంత చెప్పినంత సులభమని నాకు అనిపించట్లేదు, అతి కష్టమైనది అని అనిపిస్తోంది. ఎందుకంటే ఎవరికైనా కానీ మనస్సు చంచలమే కదా, యోగి అయినా కానీ ఆ మనసు యొక్క లక్షణం మారదు కదా, అది చెప్తున్నారనమాట. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదు. ఇది 34వ శ్లోకం. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ మనస్సు చాలా చపల చిత్తం అని అంటాం కదా మనము, అది శరీరంలోని ఇంద్రియాలతోటి సంగం పెట్టుకుని ఉంటుంది. అలాగే బుద్ధి మాట వినదు, మనిషిని అన్ని రకాలుగా కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఆ విషయాల వెంట పరిగెట్టేటట్టు చేస్తుంది. ఇప్పుడు మనం నిగ్రహించాలి అంటే ఆ మనసు యొక్క బలం ఎంత ఉందో అంతకంటే ఎక్కువ బలంతో మనము దానిని నిగ్రహించాలి. అయితే అంత ఈ తుఫాను గాలిని మనం ఎక్కడైనా కానీ గుప్పిట్లో బిగించగలమా, బంధించగలమా? గాలిని బంధించడం ఎంత కష్టం కూడా మన నిగ్రహంలోనికి తెచ్చుకోవడం అంత కష్టం కదా కృష్ణ అని అడుగుతున్నారనమాట. అప్పుడు Sri Krishna ఏం చెప్తున్నారంటే, శ్రీ భగవానువాచ 35వ శ్లోకం. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. Sri Krishna పరమాత్మ ఏం చెప్తున్నారంటే, అవును కుంతిపుత్ర, నిజంగానే ఈ మనసు చాలా చంచలమైనది, అందులో ఏ రకమైన సంశయం లేదు, ఏ రకమైన డౌటు లేదు. కానీ నువ్వు ఏ రకంగానూ దాని గురించి తికమక పడవలసిన పని లేదు. ఇది కష్టమే కానీ అసాధ్యం కాదు. దీనిని అభ్యాసం ద్వారాను వైరాగ్యం ద్వారాను ఈ రెండిటి వల్ల నువ్వు మనస్సుని కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. ఎలాగా? అభ్యాసం అంటే ఏంటి? మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం. మన మనసు ధ్యానంలో కూర్చున్నప్పుడు విషయాల వెంట పరిగెడుతోంది అని గ్రహించంగానే మళ్ళీ తెచ్చి, లేదు నేను ధ్యానంలో నేను అంతర్ముఖులు నవ్వాలి అని చెప్పి ఆ భావనతోటి కాన్షియస్గా ధ్యానంలోకి మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉండాలి. ఇలా అభ్యాసం చేస్తూనే ఉండాలి. ఇలా చేస్తున్న కొద్దీ ముందు మనము ఒక గంట సేపే ధ్యానంలో కూర్చోగలిగిన వాళ్ళము అలా నెమ్మదిగా 2 గంటలు, అంటే 5 నిమిషాల నుంచి మొదలుపెట్టి గంట తెచ్చి గంట తెచ్చి గంట నుంచి 2 గంటలు కూర్చోటట్టు తెచ్చి, ఇదంతా అభ్యాసంతోనే, ఏదైనా అభ్యాసంతో అవుతుంది కదా. ఇంకా రెండోది ఏంటంటే వైరాగ్యము. ఇప్పుడు వైరాగ్యానికి ఒక ఉపాయం ఏం చెప్తారంటే, విషయాలు ఉన్న దోషాన్ని దర్శించడం. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఏదైనా డయాబెటిక్ అలాగ ఉన్నామనుకోండి, ఒక స్వీట్ పెడితే మనం అనుకుంటాం అమ్మో లేదు షుగర్ బాగా పెరిగిపోతుంది అని అనుకుంటే కొంతవరకు నిగ్రహించగలం కదా. అంటే ఏ విషయాల పట్ల పరిగెడుతున్నామో ఆ విషయాల వల్ల, ఆ విషయాలు అనుభవించడం వల్ల మనకి కలిగే తాత్కాలికంగా సుఖం ఉన్నా కాలక్రమేణా అది మనకి ఏ రకంగా హాని కలుగజేస్తుంది అని వాటిలో ఉన్న దోషాలను దర్శించడము, ఇలాంటి ఉపాయాలన్నిటి ద్వారా వైరాగ్యం తెచ్చుకోవచ్చు. అంటే మనసుకి నచ్చజెప్పి నచ్చజెప్పి దానిని ఎడ్యుకేట్ చేసి మనం వైరాగ్యం తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా నెమ్మదిగా ప్రయత్నం చేస్తూ ఉంటే మనసు అదంతటదే లొంగి తీరుతుంది అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakti Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.